సామెతల గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం.
గొప్ప ఐశ్వర్యము కంటే
జాగ్రత్తగా వినాలి. గొప్ప ఐశ్వర్యము కంటే
మంచి పేరును
మంచి పేరు,
వెండి బంగారము కంటే
మంచి పేరును వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. వింటున్నారా? ఏంటి? గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరట, తర్వాత వెండి బంగారముల కంటే దయయు కోరదగినవట. ప్రియరా, ఇక్కడ అర్థం ఏంటో తెలుసా? దేవుడిచ్చిన ఆశీర్వాదము, దేవుడిచ్చిన దీవెన కాకుండా వాటిని విడిచిపెట్టి అడ్డదారులో ధనం సంపాదించేవారు ఎక్కువైపోయారు. ఏంటి? తక్కువ టైంలో ఎక్కువ ధనాన్ని సంపాదించేవారు ఎక్కువైపోయారు. ఏంటి? రాంగ్ రూట్లో ధనాన్ని సంపాదించేవారు ఎక్కువైపోయారు. ప్రియరా, పేరేమైపోతే నాకేంటి? నా పేరు నాకు అవసరం లేదు, నాకు ధనమే కావాలి. నా పేరు ఏమైపోయినా పర్లేదు, నాకు ఐశ్వర్యమే కావాలి. ఏంటి ప్రియరా, ఏంటి? వెండి సంపాదించడానికి, బంగారం సంపాదించడానికి, ఐశ్వర్యాన్ని సంపాదించడానికి అనేక మంది అడ్డదారులు తొక్కుతూ ఉన్నారట. అర్థమవుతున్నాయి దేవుని మాటలు? అడ్డదారులు తొక్కుతున్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, అయ్యో నువ్వు అడ్డదారులు తొక్కుతూ ఉన్న ఈ ఐశ్వర్యము కంటే, అడ్డదారులు సంపాదించిన ఈ ధనము కంటే, అడ్డదారులు సంపాదించిన వెండి కంటే, అడ్డదారులు సంపాదించిన బంగారము కంటే దయా నీకు కోరదగినది, మంచి పేరు నీకు కోరదగినది, మంచి పేరు మేలు అని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఏంటి ఈరోజు చాలా మంది అడ్డదారులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, అడ్డదారులు బిజినెస్లు చేస్తూ ఉన్నారు, అడ్డదారులు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఆదివారం కూడా దేవుని సంఘాన్ని విడిచిపెట్టి, ఆదివారం కూడా దేవుని ఆరాధించకుండా, ఆదివారం కూడా లోకంలో గడపాలి, ఆదివారం కూడా ఇంకా ఏదో సంపాదించేయాలి, దేవుడు లేదు, భక్తి లేదు, మందిరం లేదు, నాకేమీ లేదని అనేక మంది తిరిగిన అడ్డదారుల్లో ధనాన్ని సంపాదించడానికి, అడ్డదారులో ప్రియ గొప్పవారైపోవడానికి దేవుణ్ణి కూడా అమ్మేసేవారు ఎక్కువైపోయారు ఈరోజు. అందుకే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఐశ్వర్యము కంటే దేవుని ఆ మంచి మంచి పేరు మేలు, ఏంటి వెండి బంగారము కంటే దయ కోరదగినది. దయ లేదు ఈరోజు ప్రజలకు ప్రియరా, జాలి లేదు, కరుణ లేదు, ప్రేమ లేదు. ప్రేమ ఉందా ఈరోజు? ప్రేమ కనిపించట్లేదండి, దయ కనిపించట్లేదండి, కనికరం లేదు ప్రియ ఈరోజు ప్రజల్లో. నేను బాగుంటే చాలు, నేనే దీవించబడిపోవాలి, నేనే ఆశీర్వదించబడిపోవాలి, అందుకే నేను పక్కోడు కోసం ప్రార్థన కూడా చేయను. ఏంటి వింటున్నారా? రోజు పక్కోడు కోసం ఎందుకు ప్రార్థన చేయరట? అమ్మో దేవుడు వాళ్ళని కూడా దీవించేస్తే. హలో, ఇక్కడే ఉన్నారా? మీ పక్కన వాళ్ళ కోసం ప్రార్థన చేస్తారు మీరంటే, ఒకవేళ దేవుడు వాళ్ళని కూడా దీవించేస్తే మరి, అందుకే మా ప్రార్థన చేయమండి పాస్టర్ గారు.
ప్రియరా, ఈరోజు దయ లేదు, కనికరం లేదు ఏండి. అందుకని దేవుడు మాట్లాడుతున్నాడు. అదే సామెతల గ్రంథంలో చూడండి, ఒక మంచి మాట కనబడుతూ ఉంది. 13వ అధ్యాయము 11వ వచనం, 11వ వచనం. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. ఏంటి, కష్టము చేత పని చేసేవాడు ఏం చేస్తాడట? తన ఆస్తిని వృద్ధి చేసుకుంటాడట. మోసం చేసి సంపాదించిన వాడు ధనం ఏమైపోతుందట? క్షీణించిపోతుందట, క్షీణించిపోతుందట. ప్రియరా, కష్టపడేవాడికి ఏంటి ఎక్కడికి వెళ్ళినా కూడా మేలే జరుగుతుందండి. కష్టపడే వాళ్ళకి ప్రియరా ఎక్కడికైనా కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఏంటి, తన రెక్కల కష్టార్జితమును దేవుడు ఆశీర్వదిస్తానని కీర్తన గ్రంథంలో 128వ అధ్యాయంలో వాగ్దానం చేశాడు. నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావని చెప్పాడు దేవుడు. కనుక ప్రియరా, మన చేతులు కష్టపడే చేతులుగా ఉండాలి, మన చేతులు పనిచేసే చేతులుగా ఉండాలి. మోసము చేసి సంపాదించిన ధనమును ఏంటి, ధనము ఏమైపోతుందంటే క్షీణించిపోతుంది. కష్టపడి పనిచేసే ఏంటి చేతుల ద్వారా వచ్చే ఆస్తి అది వృద్ధి అవుతూ ఉంది, వృద్ధి అవుతూ ఉంది. చాలామంది కష్టపడడానికి ఇష్టపడట్లేదు ప్రియరా, పని చేయడానికి ఇష్టపడట్లేదు చాలామంది. ప్రియులరా, పై రూపాన్ని చూసి అక్కడికి వెళ్ళి అనుకుంటున్నారు, లోపల గొలుకు ముసు ఏంటి సనుగుడట, సనుడు ఎక్కువైపోయిందట. ఈ పాస్టర్ ఎక్కడికి వెళ్ళగట్టున్నాడు, ఈ పాస్టర్ ఎక్కడికి వెళ్ళగట్టున్నాడు. ప్రియరా, నేను అనుకుంటున్నాను, ప్రభా నాకు ఏదైనా పని ప్రభా, ఇది నేను చేయలేకపోతున్నాను, ఏదో పని చేసుకుంటాను, 8 గంటలు పని చేసుకుంటాను, ఆదివారం ఒకరోజు వాకింగ్ చెప్తాను సరిపోద్ది అనుకుంటాను నేను. కానీ దేవుడు అంటున్నాడు, ఒరే బాబు, నీకు ఆడికి వెళ్తే 8 గంటలు పని, నువ్వు 8 గంటలు పని చేసి నా పనికి దూరం అయిపోతే ఎలా? నా పని ఎంతో ఉంది, నా పని చేయవలసింది ఎంతో పని ఉంది, అదంతా నువ్వు విడిచిపెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోతానంటే వేటి? నీకేం కావాలో చెప్పు నేను ఇస్తాను, నీకేది కొదువో చెప్పు నేను ఇస్తాను, నువ్వు ముందు నా పని చేయి అని దేవుడు బలవంతంగా కూర్చోబెడుతున్నాడండి. బలవంతంగా తన పని చేయించుకుంటున్నాడు. ఎన్నోసార్లు నేను నా భార్య అనుకుంటాం, పాస్టర్ గారు నేను అనుకుంటున్నాం, సుగుణ ఇదిగో ఈ వారం నుంచి ఇగో పలానా జాబు నాకు ఫోన్ కాల్ వచ్చింది, వచ్చేయమంటున్నారు, వెళ్ళిపోతాను, నెలకు 15,000 ఆదివారం ఒకరోజు సెలవిస్తారు, ఆదివారం ఒకరోజు 4 మాటలు చెప్పేద్దాం, ఎలాగ మన సంఘస్థులు ఏం చెప్తే అదే వినేస్తారు కదా. వాళ్ళు ఏం వాక్యం పెట్టారు, కొంతమంది పడుకుంటున్నారు, కొంతమంది ఫోన్లు మాట్లాడుకుంటున్నారు, కొంతమంది పక్క వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు. ఏ వాక్యం పెట్టినారు ఆదివారం చర్చకు వచ్చేవాళ్ళు? అందుకే ఏదో 4 మాటలు చెప్పేద్దాం అని మేము అనుకున్నామండి.
కానీ దేవుడు దాన్ని ఒప్పుకోలేదు ప్రియరా, దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఏదో ఒక దినాన్న ఏంటి మీరు వాక్యం వినకపోవచ్చు, కానీ మీకు ఏ వాక్యం చెప్పాడా అని, ఏ వాక్యం చెప్పానని దేవుడు నన్ను లెక్క అడుగుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మీరు వాక్యం వినకపోవచ్చు, కానీ ప్రియరా ఒకానొక సమయం దేవుడు మిమ్మల్ని అడుగుతాడు. అప్పుడు మీరు ఏం సమాధానం చెప్పాలి మీరే తీర్మానం తీసుకోండి. నేను అందుకే అడుగుతున్నాను, అందరిని అడుగుతున్నాను, చర్చిలో వాక్యం మీకు అర్థమవుతుందా అని అడుగుతున్నాను. శనివారం అడుగుతున్నాను, శనివారం కొంతమంది రావట్లేదు. ఆదివారం మీకు ఆదివారం మెసేజ్లు అర్థమవుతున్నాయా, ఇవి మీకు మేలుకరంగా ఉన్నాయా, దీవెనకరంగా ఉన్నాయా అని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను నేను. ప్రియరా, నేను చెబుతున్నటువంటి మాట ఏంటి, పై పైన ఏదో బైబిల్ తీసేసి చెప్పేసి వచ్చేసేది కాదు ఇది. ఎంతో హృదయంలో ఆవేదన, వేదన, దేవుని కలిగినటువంటి భారము, ఏంటి మీకు దేవుని మనసు తెలియాలని, దేవుని ఉద్దేశాలు మీకు అర్థం కావాలని, దేవుని ఆశీర్వాదాలు మీరు కూడా పొందుకోవాలని ఎంతో హృదయ తపనతో చలిస్తూ మీకు దేవుని మాటలు, దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నాను ప్రియరా. కానీ మీరు ఆ మాటలు హృదయంలో ఉంచుకోవట్లేదు, ఆ మాటలు మీ జీవితాల్లో ఉంచుకోవట్లేదు, ఆ మాటల ప్రకారం ఎవరు జీవించినట్టు ఎవరు నాకు కనిపించట్లేదు. దేవుని యొక్క వాక్యము నిన్ను బలపరుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, ఏంటి, కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకుంటాడట, వృద్ధి చేసుకుంటాడట. చూడండి, నేను త్వర త్వరగా ముగించేస్తాను, సమయం అయిపోతుంది. 15వ అధ్యాయము, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 6వ వచనం. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 6వ వచనం.
ఇల్లు గొప్ప ధననిధి,
నీతిమంతుని ఇల్లు,
గొప్ప ధననిధి.
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి
భక్తిహీనునికి కలుగు వచ్చుబడి భ్రమకు కారణము.
ప్రియరా, నీతిమంతుని ఇల్లు అట గొప్ప ధననిధి అట ప్రియరా. ఏంటి, ఒక నీతిమంతుని ఇల్లు ఒక గొప్ప ధననిధిగా ఉంటుంది. మా ఇంట్లోకి ఎవరు వచ్చినా ఒకటే చెప్తారు, మీ ఇల్లు చాలా చల్లగా ఉంటుందండి, ఏసీ ఉందనుకున్నామండి మీ ఇంట్లోనూ, అబ్బా చాలా చల్లగా ఉందండి, ప్లాస్టింగ్ లేవురా బాబు అని మేము ఏడుస్తూ ఉంటాం. బయట ప్లాస్టింగ్ లేవు, ఒక పక్క లోపల ప్లాస్టింగ్ లేవు అని మేము బాధపడుతుంటాం. కానీ వచ్చిన వాళ్ళందరూ అంటారు మీ ఇంట్లో చాలా చల్లగా ఉంటుందని అంటుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, అంటాడు నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధిగా కనబడుతుందంట. అదే పక్కన చూడండి 16వ అధ్యాయంలో ఈ మాట చెప్పేసి నేను ముందుకు వెళ్తాను. 16వ అధ్యాయం 8వ వచనం. అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడు కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. విన్నారా?
విన్నారా? అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడు కంటే నీతితో కూడిన ఏంటి కూడినది కొంచెమే శ్రేష్టము. ప్రియరా, ఏం చేస్తున్నారంటే వడ్డీ వ్యాపారం చేస్తున్నారు. అంటే దేవునితోనే వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉన్నారు ప్రియరా. దేవునితోనే వడ్డీ వ్యాపారం. దేవుడిచ్చిన ఆశీర్వాదము దేవునిచ్చిన ఇతరులకు ఆశీర్వాదకరంగా మారుతుంది. దేవుడిచ్చిన దీవెన ఇతరులకు దీవెనకరంగా మారుతుంది. ఈరోజు అనేక మంది తిట్టుకుంటున్నారు, సనుక్కుంటున్నారు, ఏంటి శపిస్తున్నారు. కారణం ఏంటి తెలుసా? ఏంటి అది దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం కాదు ప్రియరా. ఇక్కడ అన్నాడు కదా, అన్యాయము చేత కలిగిన వచ్చు గొప్ప గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడినది కొంచెమే శ్రేష్టము. ఏంటి దేవుడిచ్చినటువంటి ధనంతో వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఈరోజు దేవుణ్ణి అవమానాలు పాలు చేస్తున్నారు, దేవుణ్ణి నిందల పాలు చేస్తున్నారు. ఈరోజు ఏంటి క్రైస్తవునికి దేవునికి ఆటంకం కలిగించేవారు అన్యజనులు కాదండి, మన క్రియలే, మన పద్ధతులే, మనం చేసేటువంటి పనులే. ఏంటి వీటి వల్ల దేవుని నామం దూషించబడుతుంది తప్ప అన్యజనులు దేవుని నామాన్ని ఉత్తిని ఎవరు దూషించరండి. అన్యజనులు ఎవరు ఉత్తినే దేవుని నామాన్ని, దేవుని సేవకుని దూషించరండి. అన్యజనులు ఎవరే దేవుణ్ణి ఉత్తినే ఆటంకపరచరండి. ఎవరిని ఆటంకపరుస్తారా దేవుని? అనేక మంది కోరుకుంటారు, అనేక మంది అడుగుతారు, అయ్యా మా కోసం ప్రార్థన చేయండి అయ్యా, అయ్యా మా కోసం ప్రార్థన చేయండి అయ్యా. ఏంటి గంగవరంలో అందరూ అనుజనులే, అక్కడ సంఘం ఉంది మనకు, ఏంటి అందరూ వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. ప్రియరా, మనం చేసేటువంటి కొన్ని పనుల వల్ల దేవుని నామాన్ని అవమానాలు పాలు చేస్తూ ఉన్నాం. మన లబ్ధి కొరకు, మన స్వార్థం కొరకు దేవుణ్ణి అమ్మేస్తున్నాం. ఏంటి రకరకాలుగా రకరకాలుగా ఈరోజు దేవుని నిందలు పాలు చేస్తున్నామండి మనమే. దేవుని నమ్మిన ప్రజలు దేవునికి నీతిగా దేవునికి ప్రత్యక్షంగా ఉండవలసిన ప్రజలు, నీతిగా బ్రతకవలసినటువంటి ప్రజలు రోజు ఏంటి దేవునికి ఆటంకంగా మారిపోయారు, దూషణకరంగా మారిపోయారు, దేవునికి వ్యతిరేకంగా మారిపోయారు, దేవుని నామము ఏంటి అవమానపరిచే విధంగా మారిపోయారు. ప్రియరా, ఏంటి ఈ కొంతమంది పట్టించుకోరు, మాకు అవసరం లేదండి, మాకు సంబంధం లేదండి. నేనంటాను ప్రియరా, ఇంతకాలముగా వాక్యాన్ని వింటూ ఉన్నావు, ఇంతకాలముగా మందిరానికి వస్తూ ఉన్నావు, ఇంతకాలముగా దేవుని ఆరాధిస్తున్నావు, నీవు దేవుని పక్షాన ఏం చేసావు అని ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నీకు అర్థమవుతుంది. ఇంతకాలంగా నేను దేవుని బిడ్డగా చలామణయ్యాను, నేను నా దేవుని కొరకు ఏం చేశాను? నేను నా దేవుని కొరకు నేను నా దేవుని ఎలా సంతోషపెట్టాను? నేను నా దేవుని ఎలా తృప్తిపరిచాను? నేను నా వల్ల నా దేవుని నామము దూషించబడుతూ ఉందా? నా వల్ల నా దేవుని నామము అవమానపరచబడుతూ ఉందా? నేను దేవుని బిడ్డగా, నేను క్రైస్తవుడిగా నేను ఎలా తగ్గించుకొని జీవిస్తూ ఉన్నాను? ఎలా నేను తగ్గించుకొని బ్రతుకుతూ ఉన్నాను? నా సాక్ష్యం నేను కాపాడుకుంటున్నానా? నా క్యారెక్టర్ నేను కాపాడుకుంటున్నానా?
నా మాటను, నా చూపును, ఏంటి నా ప్రవర్తనను నేను సరిచేసుకుంటున్నానా లేదా అని ఒకసారి మనం ఆలోచన చేయాలి ప్రియారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరు రెండు చేతులు పైకి చాపి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియరా, దేవుని ప్రజలు ఎక్కడుంటే అక్కడ దేవుని అభిషేకం ఉంటుంది. దేవుని ప్రజలు ఎక్కడుంటే అక్కడ దేవుని ఆత్మ ఉంటుంది. ఆ ప్రజలు ఏమై ఉండాలో తెలుసా? దేవునితో కనెక్ట్ అయి ఉండాలి, దేవునితో మమేకమై ఉండాలి, దేవునిలో లీనమై ఉండాలి, దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడుతూ ఉండాలి.